రెడీ అయిపోయింది చూడండి. నూనె అన్నది కూడా పైకి తేలింది కాబట్టి ఇప్పుడు ఈ రెండు నిమ్మకాయలు అనేది పిండుకోవాలి. ఈ నిమ్మకాయ పిండడం వల్ల ఏం టేస్ట్ వస్తుంది అనుకుంటారు. నిమ్మకాయ పిండడం వల్ల పులుపు వచ్చి ఈ ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది అన్నమాట.
చిన్ను, ఏం చేస్తున్నావు
నేను మొక్కలు నీళ్ళు వేస్తున్నాను. ఏమైంది?
ఈరోజు? మరి మన వంట ఏంటి
మన వంట మరి ఏమనుకుందాం నువ్వే చెప్పు.
ఈరోజు? అయితే మనం దొండకాయ మసాలా గ్రేవీ కర్రీ చేసుకున్నామా?
దొండకాయ మసాలా గ్రేవీ కర్రీయా?
అప్పుడు నువ్వు ఆ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ తిన్నావు కదా,
నాకు నచ్చుతుందా?
మస్తు నిజంగా.
నిజంగా నిజంగా మనమైతే చేద్దాం.
ఓకే, అయితే చేసుకున్నామా? డన్నా?
చేసుకుందామా? మరి దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీయేనా?
అన్నీ నేను రెడీ చేసి పెట్టాను నీకు తెలియకుండానే.
అది ఎలాగా?
నేను చేసి పెట్టేశాను ముందే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం దొండకాయ మసాలా కర్రీ అయితే వండుకోబోతున్నాము. మీరు కూడా చూడండి. ఈ దొండకాయ మసాలా కర్రీ అయితే నాకు మ్యాక్సిమం తెలియదు అన్నమాట. ఈ దొండకాయ మసాలా కర్రీ మా మమ్మీ ఏమో చెప్పారు నాకు. నాకంటే ఇది చాలా ఇష్టం అంట. నాకు తెలీదు, ఫంక్షన్లో నేనైతే తిననంట, ఇష్టంగా తిన్నానంట నేను. మీరు ఇందాకలే చూసారు కదా, మేమిద్దరం మాట్లాడుకున్నాము. ఇప్పుడైతే తెలియదు ఫ్రెండ్స్ ఎలా చేయాలో, చిన్న చిన్నగా చేస్తాను మా మమ్మీని కొంచెం కొంచెం అడిగి. చూడండి, ఇప్పుడైతే మనం దొండకాయ మసాలా కర్రీ అయితే చేసుకోబోతున్నాం కదా. దీనికి కావాల్సిన పదార్థాలు మీకు తెలుసా ఫ్రెండ్స్? నువ్వులు కావాలి ఫ్రెండ్స్. ఇంకా ఇదేంటో తెలుసా ఫ్రెండ్స్? ఇది ఎండు కొబ్బరి, ఇది ఏముంచి చెప్పండి, గెస్ చేయండి ఇదేటో. ఎండుమిర్చి ఫ్రెండ్స్. ఇంకా బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు ఉల్లిపాయలు చూడండి. ఇప్పుడు టమాటీలు, ఇంకా పువ్వు అవన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్ అవి. ఇంకా కరివేపాకు, ఇంకా ఎల్లుల్లిపాయ ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లిపాయ. ఇంకా మనకు కావాల్సింది స్వచ్ఛమైన అల్లం, ఇంకా పసుపు మరియు కారం, ఇంకా ఉప్పు అయితే కావాలి. అన్నది ముందుగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ దొండకాయని మనం గుత్తి వంకాయ ఎలా కట్ చేసుకోవాలో అలా కట్ చేసుకోవాలన్నమాట. దీన్ని అయితే మనం వెనకాల అయితే అస్సలు కట్ చేసుకోకూడదు. మీరు చూడండి, ఇవన్నీ సేమ్ ఈ విధంగానే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. గుత్తి వంకాయ ఎలా కట్ చేసుకుంటామో కూరకి అలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్నాం కదా, ఇది ములిగేంత వరకు మనం నీళ్ళు వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ దొండకాయలు అన్న ములిగాయి కాబట్టి ఇప్పుడైతే మనం గ్యాస్ ఆన్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇది ఈలోపు బాయిల్ అవుద్ది అన్నమాట. ఇప్పుడైతే మనం స్టవ్ కూడా వెలిగించుకోవాలి. ఇటు సైడ్ ప్యాన్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను పక్క సైడ్ ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నూనె అయితే వేసుకుంటున్నాను.
నూనె వేసాను కదా, ఎండుమిర్చిలు అయితే ఫస్ట్ వేసేస్తున్నాను. కలుపుకోవాలి. చూడండి, ఎండు కొబ్బరి వేసుకుందాం. ఎండు కొబ్బరి ఇప్పుడైతే అంతా వేసేద్దాము, ఒక్క నువ్వులు తప్ప. ఇప్పుడైతే మనం నువ్వులు వేసుకుందాము. నేనైతే నువ్వులు వేసేస్తాను. ఇప్పుడైతే నేను ఒకసారి కలుపుకుంటున్నాను. ఒక నిమిషం కలుపుకుంటే సరిపోద్ది అన్నమాట. కలుపుకొని మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసేయాలి. చూడండి, ఇప్పుడైతే మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసి మనమైతే ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఈలోపు చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఉడికిపోతుంది. చూడండి దొండకాయలు, ఈ దొండకాయలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇది ఉడికిపోయాయి కాబట్టి గ్యాస్ ఆఫ్ చేద్దాం మనం. ఇప్పుడు మనమైతే ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళు అనేది బయట అయితే మనం వంపేయాలి. ఇప్పుడైతే ఎక్కడైతే మనం గ్యాస్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకున్నాం కదా, ఇందులో నేను నూనె వేస్తాను చూడండి. ఈ గ్రైండ్ చేసిందంతా మనం ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మరుగుతుంది చూడండి, బబుల్స్ అనేవి వస్తున్నాయి చూడండి మీరు కూడా. ఇప్పుడు ఇదే కరెక్ట్ టైం ఫ్రెండ్స్. ఏంటి మనమైతే ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలన్నమాట. చూడండి, ఇంత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఈ మరుగుతున్న టైంలోనే మనమైతే ఒక స్పూన్ పసుపు కూర వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పసుపు వేసాం కదా. ఇప్పుడైతే కలిపి బాగా కలపాలి. కారం ఏమో ఒక స్పూన్ వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఉప్పు ఒక స్పూన్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఈ దొండకాయలు అయితే ఇందులో వేసేద్దాం. చూడండి, ఇప్పుడు నూనె అనేది కొంచెం పైకి తేలింది కాబట్టి దొండకాయలు వేసేద్దాం. దొండకాయలు వేసి దొండకాయలు కూడా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. పట్టికర్ర సాయంతో గ్రిప్ కోసం అన్నది పట్టుకున్నాను. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది మరిగిపోయింది అనమాట. ఇప్పుడైతే ఒకసారి కలుపుకుందాము. ఇందాక మనం మసాలా వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ మసాలా వేసుకుంటే సగానికి సగం మిక్సీలోనే కొంచెం ఉండిపోయింది కాబట్టి నీళ్ళు అనేది బాగా షేక్ చేసుకోవాలి. నీళ్ళు కొంచెం వేసి షేక్ చేసుకోవాలి మిక్సీని అనేది. ఇప్పుడైతే దీన్ని ఒకసారి కలిపేసుకుందాం మనం. ఈ విధంగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు మీకు ఇందాక చెప్పినట్టే మళ్ళీ మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నూనె పైకి వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మళ్ళీ మూత అయితే పెడతాను. ఇదైతే ఇప్పుడు రెడీ అయిపోయింది అన్నమాట. మీరు కూడా ఒకసారి చూడండి, రెడీ అయిపోయింది చూడండి. నూనె ఉన్నది కూడా పైకి తేలింది కాబట్టి ఇప్పుడు ఈ రెండు నిమ్మకాయలు అనేది పిండుకోవాలి. ఈ నిమ్మకాయ పిండడం వల్ల ఏం టేస్ట్ వస్తుంది అనుకుంటారు. నిమ్మకాయ పిండడం వల్ల పులుపు వచ్చి ఈ ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. కలుపుకుంటున్నాను చూడండి. దీన్ని చూస్తుంటేనే మంచి నోరు ఊరిపోతుంది, ఇంకా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడైతే ఇది అయిపోయింది కాబట్టి నేనైతే గ్యాస్ ఆఫ్ చేసేసాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఈ దొండకాయ మసాలా కర్రీని అయితే నేను టేస్ట్ చేస్తున్నాను. ఇది అచ్చం పన్నీర్ కూరలాగా ఉంది కదా ఫ్రెండ్స్. గ్రేవీ బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. గ్రేవీ అయితే చాలా స్పైసీగా సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇదైతే చాలా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.